Hello viewers, welcome back to Sandeeshwari kitchen. ఈరోజు recipe super soft and tasty బెల్లం చపాతీలు. బెల్లంతో చపాతీస్ చేస్తే గట్టిగా అయిపోతాయని, సరిగ్గా కాలవని ఇట్లాంటి ఇష్యూస్ ఉంటాయి కదా, అట్లాంటి ఇష్యూస్ లేకుండా సూపర్ సాఫ్ట్గా చపాతీలు ఎలా చేసుకోవాలో చూడండి. ముందుగా మిక్సర్ జార్ తీసుకొని అందులోకి 150 గ్రామ్స్ తురిమిన బెల్లం తీసుకోండి. అందులో కొద్దిగా సోంపు, మీకు నచ్చితే కొద్దిగా ఇలాచీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఇందులోకి ఇంకా 1 కప్ మిల్క్ అంటే 100 ml of milk కూడా తీసుకొని దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనకైతే బెల్లం పాలు రెడీ అయిపోతాయి. ఈ బెల్లం పాలు ఇలాగే కూడా తాగేయచ్చు, హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు ఈ బెల్లం పాలని తీసి ఒక బౌల్లో పక్కన పెట్టుకోండి. మీరు పాలు కాచినవైనా యూజ్ చేసుకోవచ్చు, పచ్చివైనా యూజ్ చేసుకోవచ్చు, ఏది యూజ్ చేసుకున్నా ఏ ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 250 గ్రామ్స్ గోధుమ పిండి తీసుకొని అందులోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి ఈ బెల్లం పాలని కొద్ది కొద్దిగా మిక్స్ చేస్తూ వేస్తూ మిక్స్ చేయాలి. ఒకటేసారి వేయకూడదు. ఒకటేసారి వేస్తే పిండి దోశ పిండిలాగా అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. సో కొంచెం కొంచెం వేసుకుంటూ చపాతీ పిండిలాగా మంచిగా కలుపుకోవాలి, చపాతీ పిండి కన్సిస్టెన్సీ వచ్చేలాగా. ఇలా వచ్చిన తర్వాత పిండిని ఒక 15 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఒక 15 మినిట్స్ తర్వాత మీకు చపాతీస్ ఏ సైజులో కావాలో ఆ సైజులో ఉండలు చేసుకొని చపాతీలాగా అయితే ఒత్తుకోవాలి. సో ఇలా మొత్తం అన్ని చపాతీలు రెడీ చేసుకున్న తర్వాత దీన్ని కాల్చుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకొని అది వేడయ్యాక చపాతీస్ని 2 సైడ్స్ ఒక 10-10 సెకండ్స్ కాల్చుకున్న తర్వాత నెయ్యి కానీ నూనె కానీ వేస్తూ 2 సైడ్స్ మంచి కలర్ వచ్చేంత వరకు బాగా కాలేలాగా కాల్చుకుంటే వేడి వేడి బెల్లం చపాతీలు అయితే చాలా బాగుంటాయి. ఈ బెల్లం చపాతీలు చల్లారాక కూడా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి వేడి పాలల్లో వేసిస్తే కూడా చాలా బాగా తింటారు. చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. పెద్దవాళ్ళకు కూడా ఈ శ్రావణ మాసంలో ఫాస్టింగ్స్ ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కువగా టిఫిన్స్ అది తింటారు కదా, అలాంటి టైంలో ఇలా తిన్నా కూడా చాలా బాగుంటుంది. టేస్ట్తో పాటు హెల్త్ కూడా చాలా మంచిది. నెయ్యి, పాలు, బెల్లం అన్నీ వేస్తాం కదా. సో తప్పకుండా ఒక్కసారైనా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.